హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? జ్యోతి యూట్యూబ్ ఛానల్. ఈరోజు సండే స్పెషల్ చికెన్ అండ్ ములక్కాడ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకున్నాం అండి. ఆయిల్ వేడెక్కింది అండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. వేసుకుందామండి. వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలి. ఉల్లిపాయ వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదండి దోరగా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. అలాగే పచ్చి మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ పచ్చి మసాలా వేసుకుందాం అండి. ఈ రెండు కూడా పచ్చివాసన పోయేలాగా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేగించండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇందులో చికెన్ వేసుకుందామండి. చికెన్ కొంచెం బాగా వేగాలండి. 10 నిమిషాలు మూత పెడదాం. మూత పెడదామండి 10 నిమిషాలు. మూత తీసి చూద్దామండి. చికెన్ అయితే బాగా మగ్గిందండి. ఇప్పుడైతే ములక్కాడ వేసుకున్నాను. అన్నీ కూడా బాగా మగ్గాలి. ములక్కాడ ముక్కలు చికెన్ బాగా మగ్గాలి. కొంచెం కారం వేసుకున్నాను తగినంత.
కారం వేసుకున్నాం కదండి, బాగా కలుపుకుందాం. కారం వేసుకున్నాక ఒక నిమిషం బాగా కలుపుకుని మూత పెట్టుకుందామండి మళ్ళీ ఒకసారి. ఇలా కలుపుకున్నాం కదండి, మూత అయితే పెట్టుకుందాం 10 నిమిషాలు. మూత తీసి చూద్దామండి. బాగా చికెన్ ములక్కాడ బాగా మగ్గిందండి. బాగా అయితే మగ్గింది కదండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ అయితే వేసుకున్నాం కానీ దగ్గరికి వచ్చేలాగా ఉడకనిద్దామండి. మూత పెట్టేసి దగ్గరికి ఉడకనిద్దామండి. మూత పెట్టేసుకుని ఉడికిందో లేదో మూత తీసి చూద్దామండి ఒకసారి. కాలిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉందండి, దగ్గరికి ఉడకాలి. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదండి, ఇంకా దగ్గరికి ఉడకాలండి. ఇంకొకసారి మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో. దగ్గరికి అయితే ఉడికిపోయిందండి. చికెన్ ములక్కాడ కూడా ఉడికిపోయిందండి, చూపిస్తాను. ములక్కాడ కూడా ఉడికిపోయింది. గిన్నెలోకి అయితే తీసుకుందామండి. గిన్నెలోకి అయితే తీసుకున్నామండి. గుమగుమలాడే చికెన్ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. జ్యోతి యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.